అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో వావిలి చెట్టు అద్భుత ఔషధ గుణాలు అనేటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. గ్రామాలు, పట్టణాలు, నగరాలతో నిమిత్తం లేకుండా బయలు ప్రాంతాల్లో ఎక్కడ పడితే అక్కడ వావిలి మొక్క లేదా వావిలి చెట్టు ప్రత్యక్షమవుతూ మీ ఆరోగ్య పరిరక్షణకు నన్ను సద్వినియోగం చేసుకోండి అని చెప్పేసి పలకరిస్తూ ఉంటుందన్నమాట. కానీ చాలామందికి వాటి మీద అవగాహన లేక, వాటిని కనుక్కోలేక చాలా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి కూడా ఉంటూ ఉంటుందన్నమాట. వావిలి చెట్టు, ఈ యొక్క వావిలి చెట్టునే నిర్గుండి అనేటువంటి పేరుతో సంస్కృతంలో పిలుస్తారు. వైటెక్స్ నిగుండో అని శాస్త్రీయంగా వృక్షశాస్త్రరీత్యా దీనికి నామకరణం చేయడం జరిగింది. వర్బినేసి అనేటువంటి వృక్ష కుటుంబంలో ఈ యొక్క వావిలి చెట్టును శాస్త్రజ్ఞులు చేర్చడం జరిగింది. వావిలి చెట్టు అనేక రకాలుగా ఉపయోగపడుతుంది. వావిలి చెట్టు మూడు నుంచి ఐదు మీటర్ల వరకు ఎత్తు పెరుగుతుంది. అదేవిధంగా వావిలి చెట్టుకు ఆకులు సర్వసాధారణంగా మూడు ఆకులు ఒకే చోట ఉంటాయన్నమాట. సో అరుదుగా ఐదు ఆకులు ఉండేటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతూ ఉంటుంది. చాలా సర్వసాధారణంగా ఎక్కువ శాతం అంటే నూటిలో తొంభై శాతం చెట్లలో ఈ యొక్క మూడు ఆకులు ఉండేటువంటి చెట్లే మనకు కనిపిస్తాయి అన్నమాట. ఈ చెట్లు ఆకులు కూడా ఆకుల పైభాగంలో అంటే ఆకు మనం ఇలా భావించుకున్నట్లయితే ఈ పైభాగం నలుపుగా ఉండి కింది భాగము బూడిద రంగులో ఉంటుందన్నమాట. చిన్న చిన్న ఆకులుగా ఉంటాయన్నమాట. ఆ విధంగా మనం గుర్తుపట్టవచ్చు. అదేవిధంగా నీలిరంగు పుష్పాలు ఈ యొక్క చెట్టుకు పూస్తూ ఉంటాయన్నమాట. కొమ్మల చివరన నీలిరంగు నీలిరంగు పుష్పాలు ఈ వావిలి చెట్టుకు పూస్తూ ఉంటాయి. ఈ వావిలి చెట్టుని పూర్వకాలం నుంచి అనాదిగా సాంప్రదాయంగా ఆచరణలో భాగంగా ధాన్యాలు పురుగు పట్టకుండా క్రిమికీటకాల బారి నుంచి రక్షించేందుకు ఈ వావిలాకు, అదేవిధంగా మె మెంతి ఆకు కానీ లేకపోతే వావిలాకు వేపాకు కలిపి కానీ మూటలాగా కట్టేసేసి, అంటే ఎండిపోయినటువంటివి ఈ యొక్క ధాన్యాల్లో ఉంచుతారనమాట. ఈ విధంగా ఉంచడం వల్ల ధాన్యాలు పురుగు పట్టకుండా ఉండేందుకు, క్రిమికీటకాల బారి నుంచి రక్షించేందుకు ఇది ఉపయోగపడుతున్నటువంటి ఉద్దేశంతో ఈ విధంగా వావిలాకిని ఆహార ధాన్యాలు చెడిపోకుండా ఉండేందుకు ఈ యొక్క నిలువ పదార్థంగా వాడుతూ ఉంటారు. అదేవిధంగా గ్రామ ప్రాంతాల్లో జానపదంగా, అదేవిధంగా అడవి ప్రాంతాల్లో మరి ఆ చాలామంది ఈ వావిలాకుతో స్నానం చేస్తూ ఉంటారనమాట. అంటే వేడి నీళ్ళలో వావిలాకు వేసేసి ఆ వావిలాకు కలిసినటువంటి ఆ వేడి నీళ్ళని స్నానానికి ఉపయోగిస్తుంటారు. దీనివల్ల ఈ ఒళ్ళు నొప్పులు, కీళ్ళ నొప్పులు, కండరాల నొప్పులు ఇలాంటివి తగ్గిపోతాయనేటువంటి ఉద్దేశంతో వీళ్ళు అప్పుడప్పుడు ఈ వావిలాకుతో ఈ విధంగా తయారు చేసుకొని ఆ స్నానం చేస్తూ ఉంటారనమాట. అట్లే వావిలాకు రసాన్ని పైపూత మందుగా ఈ పుళ్ళు మానేదానికి కొన్ని ప్రాంతాల్లో వాడుకుంటూ ఉంటారనమాట. ఇలా గ్రామీణ వైద్యంలో ఈ వావిలాకును అనేక రకాలైనటువంటి సందర్భాల్లో వాడుకుంటుంటారు. తలనొప్పి వచ్చినప్పుడు వావిలాకును దంచేసేసి ఆ యొక్క పేస్ట్ను, అంటే కాస్త నీళ్లు కలిపేసేసి వావిలాకును దంచి పేస్ట్ లాగా తయారు చేసి ఆ పేస్ట్ని కణతలకు అప్లై చేస్తుంటారు అనమాట, తలనొప్పి వెంటనే తగ్గేందుకు. ఇలా అనేక రకాలుగా గ్రామీణ వైద్యంలో ఈ వావిలాకును ఉపయోగిస్తుంటారు. అట్లే ఈ వావిలాకు అనేక రకాలైనటువంటి ఔషధ వ్యాధులు కూడా మనం వాడుకోవచ్చు అన్నమాట. ఎలాగంటే ఈ నొప్పులు, ముఖ్యంగా మోకాళ్ళ నొప్పులు లేదా కీళ్ళ నొప్పులు, అంటే భుజం నొప్పి, మెడ నొప్పి, వీపు నొప్పి, అదేవిధంగా నడుము నొప్పి, కాళ్ళ నొప్పులు, కండరాల నొప్పులు, ఏ నొప్పులైనా కానివ్వండి, ఈ నొప్పులకి ఈ యొక్క వావిలాకు చాలా అద్భుతంగా పనిచేస్తుంది అనమాట. మరి ఎలా మనం వాడుకోవాలంటే టూ హండ్రెడ్ ఎంఎల్ నీటిని ఒక పాత్రలో తీసుకొని ఆ టూ హండ్రెడ్ ఎంఎల్ నీటిలో పదిహేను వరకు ఈ వావిలాకులు వేసేయాలన్నమాట. టూ హండ్రెడ్ ఎంఎల్ నీళ్ళు తీసుకోవాలి. టూ హండ్రెడ్ ఎంఎల్ నీళ్ళలో పదిహేను నుంచి ఇరవై వరకు కూడా వావిలాకు వేయచ్చు అనమాట. ఈ వావిలాకు వేసేసి పొయ్యి మీద పెట్టేసేసి సన్న మంట మీద వంద మిల్లీలీటర్ల నీళ్లు మాత్రమే మిగిలేటట్లు మరిగించి దించి గోరువెచ్చగా ఉన్నప్పుడు ఆ యొక్క నీటిని వడగట్టేసి అందులో ఒక టీ స్పూన్ ఆముదం కలిపేసి సేవించాలి, అంటే క్యాస్టర్ ఆయిల్. ఈ విధంగా రోజు ఒక్కసారి ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల శరీరంలో ఏ భాగంలో నొప్పులు ఉన్నప్పటికీ ఆ నొప్పులు తగ్గించేందుకు ఈ వావిలాకు ఆముదము కలిపి తయారు చేసుకున్నటువంటి ఈ ఔషధం చాలా అద్భుతంగా పరమాద్భుతంగా పనిచేసేటువంటి పరిస్థితి ఏర్పడుతుందన్నమాట. అంటే వావిల్లో ఉన్నటువంటి వివిధ రకాలైన ఔషధ గుణాలు ఈ యొక్క నొప్పుల సమస్యకు సహసిద్ధంగా సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా పనిచేస్తాయి. అదేవిధంగా ఆముదంలో ఉన్నటువంటి వివిధ రకాలైన రసాయన పదార్థాలు కూడా నొప్పులు తగ్గేందుకు చాలా చక్కగా ఉపయోగపడతాయి. కాబట్టి ఏ రకమైన నొప్పులు ఉన్నప్పటికీ ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల చాలా అద్భుతమైనటువంటి ఫలితం కలుగుతుంది. అట్లే ఆస్మా అంటే ఉబ్బస వ్యాధి కూడా ఈ వావిలాకు చక్కగా ఉపకరిస్తుంది. వావిలాకును అవసరాన్ని బట్టి కాస్త నీరు చేర్చి కానీ లేకపోతే వేడి నీళ్ళలో వావిలాకు వావిలాకు కొద్దిసేపు ఉంచేసేసి దంచడం వల్ల మం మంచిగా ఆ వావిలాకు రసం వస్తుందన్నమాట. ఆ వావిలాకు రసాన్ని టెన్ టు ట్వంటీ ఎంఎల్, సమస్య మరీ ఎక్కువ అంటే ట్వంటీ ఎంఎల్ వరకు వాడుకోవచ్చు, లేకపోతే చాలా వరకు టెన్ ఎంఎల్ సరిపోతుంది. అంటే రెండు టీ స్పూన్లు రెండు టీ స్పూన్ల నుంచి అవసరాన్ని బట్టి మూడు లేదా నాలుగు టీ స్పూన్ల వరకు కూడా వాడుకోవచ్చు. అందులో కాస్త అల్లపు రసం, ఒక టీ స్పూన్ అల్లపు రసం కలిపేసి అవసరమైతే కాస్త తేనె కూడా అందులో చేర్చేసేసి రోజు ఉదయం ఒకసారి సాయంత్రం ఒకసారి ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో సేవించడం వల్ల ఈ శ్వాసనాళాలు వ్యాకోచం చెంది ఉబ్బసమైనటువంటి సమస్య వెంటనే తక్షణమే తగ్గేటువంటి పరిస్థితి ఏర్పడుతుందన్నమాట. అంతేకాకుండా వ్యాధి నిరోధక శక్తి పెరగడం వల్ల తరచుగా మరలా మరలా ఈ యొక్క సమస్య పునరావృతం కాకుండా కూడా కాకుండా కూడా ఈ వావిలాకు ఉన్నటువంటి రసాయన పదార్థాలు, అల్లంలో ఉన్నటువంటి రసాయన పదార్థాలు, తేనెలో ఉన్నటువంటి రసాయన పదార్థాలు దీర్ఘకాలం పాటు కూడా మన దేహంలో వాటి యొక్క ప్రభావాన్ని చూపిస్తూ మనల్ని కాపాడుతూ ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అట్లే అదేవిధంగా చర్మ వ్యాధులు కూడా ఈ యొక్క వావిలి ఉపయోగపడుతుంది. అంటే గజ్జి, తామర, దురద ఇలాంటి అనేక రకాలైన చర్మ వ్యాధులకి పైపూత మందుగా ఈ వావిలాకుతో తైలాన్ని తయారు చేసుకుని వాడుకోవడం వల్ల చాలా చక్కటి ప్రయోజనం చేకూరుతుంది. ఎలాగంటే వావిలాకుని అంటే నేను చెప్పినట్లే వావిలాకు తీసుకొని కాస్త వేడి నీళ్ళలో కొద్దిసేపు ఉంచేసేసి తర్వాత తీసేసి వావిలాకును దంచేసి రసం తీసుకోండి. వావిలాకు రసం ఎంత ఉందో దానికి రెట్టింపు నువ్వు నూనె తీసుకోండి. ఉదాహరణకి ఒక హండ్రెడ్ ఎంఎల్ వావిలాకు రసం మనం తీసుకున్నాం అనుకోండి, దానికి టూ హండ్రెడ్ ఎంఎల్ నువ్వు నూనె తీసుకోవాలి. అంటే రెండు పదార్థాలని ఒక పాత్రలో తీసుకొని పొయ్యి మీద పెట్టేసేసి సన్న మంట మీద వావిలాకు రసం అంతా ఎగిరిపోయేసి కేవలము టూ హండ్రెడ్ ఎంఎల్ నువ్వుల నూనె మాత్రమే నువ్వుల నూనె మాత్రమే మిగిలేటట్లు మరిగించాలన్నమాట. ఆ విధంగా మరిగించిన తర్వాత ఆ యొక్క పదార్థాన్ని దించేసేసి చల్లారిన తర్వాత వడగట్టి పెట్టుకోవాలి. మరి ఆయిల్ తయారైందని మనకు ఎలా తెలుస్తుందంటే మనం ఆ పొయ్యి మీద పెట్టేసేసి ఆ వండేటప్పుడు ఆ యొక్క వావిలాకు రసంలో ఉన్నటువంటి నీటి శాతం అంతా ఎగిరిపోయి కేవలం తైలం ఉన్నప్పుడు, అంటే నువ్వుల నూనె మాత్రమే మిగిలినప్పుడు మనకు నురుగు రావడం మొదలవుతుంది అనమాట. ఎప్పుడైతే ఆ యొక్క పదార్థం ఉడికేటప్పుడు వచ్చేటువంటి శబ్దం తగ్గిపోయేసి నురుగు రావడం మొదలవుతుందో అప్పుడు మనకు ఔషధ తైలం తయారైనట్లు గుర్తు అనమాట. ఆ విధంగా ఔషధ తైలం తయారైన తర్వాతనే దించేసేసి చల్లారిన తర్వాత వడగట్టేసేసి ఆ వడగట్టినటువంటి ఆ యొక్క తైలం, ఈ యొక్క వావిలి తైలాన్ని రోజు ఒక్కసారి కానీ రెండుసార్లు కానీ చర్మ వ్యాధి ఉన్నటువంటి ప్రాంతంలో సున్నితంగా మర్దం చేస్తూ ఉండాలన్నమాట. ఈ విధంగా చేయడం వల్ల అనేక రకాలైన చర్మ వ్యాధులు కూడా ఈ యొక్క కాంబినేషన్, ఈ యొక్క ఔషధ యోగం వల్ల తగ్గిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అట్లే ఈ వావిలాకుతో తయారు చేసినటువంటి నిర్గుండి తైలం అటువంటి ఆయుర్వేద ఔషధం కూడా చాలా ప్రసిద్ధి పొందిందనమాట. ఈ నిర్గుండి తైలము పైపూత మందుగా ఈ నొప్పుల సమస్యకి వాడుతూ ఉంటారనమాట. కాస్త వెచ్చ చేసేసి ఈ నొప్పులు ఉన్నటువంటి భాగంలో ఆ తైలాన్ని సున్నితంగా మర్దన చేయడం వల్ల నొప్పులు తగ్గిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అదేవిధంగా ఈ నొచ్చి తైలము, పీనిసి తైలము అనేటువంటి సిద్ధ వైద్యం అంటే తమిళనాట తమిళనాట అంటే తమిళనాడులో ప్రసిద్ధి పొందినటువంటి సిద్ధవైద్య విధానంలో కూడా ఈ యొక్క నొచ్చి తైలము, అదేవిధంగా పీనిసి తైలము ఇలాంటి తైలాలు తయారు చేసేందుకు కూడా ఈ యొక్క వావిలాకుని ప్రధాన అనుఘటకంగా ఉపయోగిస్తుంటారు అన్నమాట. ఈ విధంగా వావిలాకుని గ్రామ ప్రాంతాల్లో ఒక వైద్యంగా ఉపయోగించుకుంటుంటారు. అదేవిధంగా ఆయుర్వేద వైద్య విధానంలో కూడా ఇన్ వంటింటి వైద్యంగా ఈ యొక్క పద్ధతిలో నేను ఇంతకుముందు చెప్పినట్టు వావిలాకును ఉపయోగించుకుంటుంటారు. అదేవిధంగా అనేక రకాలైన ఔషధాల తయారీలో కూడా, ఆయుర్వేద ఔషధాల తయారీలో కూడా ఈ యొక్క వావిలాకును ఒక అనుఘటకంగా ఉపయోగిస్తుంటారు అనమాట. చూశారు కదా ఎటువంటి చక్కటి అంశాలను ఈ వావిలాకు గురించి మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ.